మా PawanKalyan గారి గురించి ఎక్కడ చూసినా ఏది చూసినా PawanKalyan గారే అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నారని వస్తుంది.
హ్మ్.
అంటే వేరే నాయకులు ఎవరు లేరా? ఓట్లు PawanKalyan గారు ఒక్కరికే వేశారా? ఏంటమ్మా అసలు?
మీకు PawanKalyan గురించి చెప్పాలంటే ఫస్ట్ అన్ ఆయన రాజకీయంలో ప్రచారం చేసేటప్పుడు గూడా పేదవాళ్ళ గురించే ఆలోచించారు. ఆ! ఎందుకంటే ఎంతసేపు ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా, ఎంత షూటింగ్స్ ఉన్నా గాని, ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది. వాళ్ళ బాబుకి కూడా ఒకసారి అది అగ్ని ప్రమాదంలో గాయపడినప్పుడు ఫారెన్‌లో ఉన్నప్పుడు, పేదవాళ్ళకి ఇక్కడ ఇచ్చిన మాట తప్పకూడదని జెప్పేసి అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ మాట నిలబెట్టుకొని తర్వాత ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ! ఏదైనా మాట ఇచ్చారంటే తప్పడు. ఎవరు? PawanKalyan. చె చెప్తే మాత్రం చే చేసి చూపిచ్చే మనిషి. ఇలా ఉండాలి నాయకుడు అని జెప్పేసి ఆయనని గెలిపించుకున్నారు. ఎప్ ఆహ్, ఆ ప్రచారం తర్వాత గు- ప్రచారం ముందు గూడా, ఎలక్షన్స్‌కి ముందు గూడా ఆయన, ఆయన ఎండ వ వ వాననక, ఎండనక, వర్షం కూడా చూ ఆహ్, చూడకుండా, ఎండలని గూడా పట్టించుకోకుండా అలాంటిది మీరు చూసే ఉంటారు. ఆ తుఫాన్లలో గూడా ఆయన ప్రచారం చేసి, పాదయాత్ర చేసి, పేదవాళ్ళ కోసమే నేను పోరాడాలి, వీళ్ళకి ఇచ్చిన మాట నేను నిలబెట్టుకోవాలన్ అన్నందుకే ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యారు. హ్మ్.
సో PawanKalyan గారు ఆ, ఇట్లా సమస్యలన్నీ తీర్చుకుంటూ పోతుంటే నెక్స్ట్ ఆయన సీఎం ఏదైనా ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా మేడం?
అంటే ఇప్పుడు మీరు ఏసే క్వెషన్ ఎలాగుందంటే, ఇప్పటి నుంచి ఆయన PawanKalyan, PawanKalyan అని జపం ఒకటి అందరూ చేస్తున్నారు.
ఏ ఆ మేడం,
ఆహ్, అది ఓం నమః శివాయ అని ఎట్లా మనం ఓం నమః శివాయ శివుడికి జపం చేస్తామో, అదే అలా PawanKalyan గురించి మాట్లాడుతున్నారు. ఎందుకు ఇప్పుడు చే ఇప్పుడు ఏ నాయకుడైనా సరే చెప్పిన మాట నిలబెట్టుకున్న నాయ నాయకుడికే గెలిపించుకుంటారు. ఆయనకే ఓట్లేస్తారు. నెక్స్ట్ అబ్బా! ఇలాంటి ఈ డిప్యూటీ సీఎం అయి అయినందుకే ఇంత బాగా చేస్తున్నారు. ఆ! ఇంకా సీఎం అయితే ఇంకా ఎంత మంచిగా చేస్తారో అనేలాగా ప్రజల్లోకి ఆయన ఒక్కోటి ఒక్కోటి తీసుకొని పోతున్నారు. చాలా మంది అంటున్నారు, మళ్ళీ నెక్స్ట్ PawanKalyan సీఎం అయితారని చెప్పి గట్టిగా బలంతో చెప్తున్నారు. బల్లగుద్ది చెప్తున్నారు అందరూ. ఆహ్, ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. మొన్నటికి మొన్న ఇద్దరు ఆడపిల్లల్ని దత్తత తీసుకున్నారని చెప్పేసి కూడా నేను విన్నాను.
అవును మేడం.
అది ఎంత గొప్ప విషయం.
టోటల్గా ఇరవై ఐదు మందో ఎంతమందో తీసుకున్నాడు లో ఇరవై ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఏమో తీసుకున్నాడు పిఠాపురం టోటల్గా.
ఆ? ట్వంటీ ఫైవ్ మెంబర్స్‌ని తీసుకున్నారా? లోకల్‌గా.
ఆ,
అంటే ఆయనకొచ్చే ఫండ్స్ ప్రకారము ఆయన రూపాయి ఆయన తినట్లేదు. ప్రజల కోసమే క ఆహ్, కష్ట అంటే ఖర్చు పెడుతున్నారు.
ఖర్చు పెడుతున్నాడు. అవును,
ప్రజలకే ఖర్చు పెడుతున్నారు. ఏ రూపాయి వచ్చినా గాని మొన్నటికి మొన్న ఆయన ఆహ్, ఏ ఊరది? ఆహ్, గుర్తు రాదు నాకు.
పిఠాపురం పిఠాపురం.
పిఠాపురం. పిఠాపురంలో కూడా రోడ్డు వేయించారు. అప్పటికప్పుడు మాట మీద నిలబెట్టి అతను రోడ్డు కూడా వేయించడం జరిగింది. ఇలా చేసుకుంటూ ఒక్కో పని, ఒక్కో పని చేసుకుంటుంటే పేదవాళ్ళకి రూపాయి వచ్చినా గాని ఆ రూపాయి అనేది ఆయన తినట్లేదు. ఆయనకేం తక్కువ? తినాలంటే ఏం తక్కువ చెప్పండి? ఎంతో కోట్ల ఆస్తి, మంచి హీరో, మళ్ళీ కూడా సీఎం, డిప్యూటీ సీఎం గారు. ఆయనకేం తక్కువ? తినాలంటే తినలేడా? ఎందుకు ఖర్చు పెడుతున్నాడు? ప్రతి ఒక్కటి నా ఒక్క నాకొచ్చిన ప్రతి డబ్బు నేను పేదవాళ్ళకే పెట్టాలని చెప్పేసి ఆయన ఆలోచన. ఆహ్, చాలా మంచి ఆలోచన ఆయనది. అలాంటి ఆలోచన ఉన్న నా ఈరోజు PawanKalyan గారు జనాల్లోకి ఏంటంటే ఆయన అట్రాక్షన్ కోసము ఆయన చేసి చూపించట్లేదు, నిజంగా రియల్గా చేసి చూపిస్తున్నారు. దత్తత తీసుకోవడం కూడా ఎంత పెద్ద గొప్ప విషయం తెలుసా, అది ఎంత మంచి విషయము. ఇప్పుడు చూడండి, మనం పేదవాళ్ళు వస్తారు, ఒక రూపాయి వేయడానికి ఐదు రూపాయలు వేయడానికి అల్లాడిపోతున్నాము. అలాంటిది ఆయన ఎంత గొప్ప విషయం ఆయన మొత్తం మైండ్లో పెట్టుకొని ఇచ్చిన మాట ప్రకారం నేను ఇలాంటి పనులు చేయాలి, ఎవ్వరు నన్ను తిట్టుకోకుండా, అయితే తిట్టుకోకుండా కూడా ఆయన ఏంటంటే ముందే చేసి చూపిస్తున్నారు. ప్రజల్లోకి ఎలా పోతున్నారు మీరు. నేను సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక ఒకటి చూశాను టీవీలో. ఏంటంటే ఆయన వెల్ హైవేలో వెళ్తున్నారు, ఆయన కాన్వాయ్లో కాన్వాయ్లో వెళ్తుంటే పాపము బ్యానర్ పెట్టుకొని ఎవరో పేదవాళ్ళు, అంటే ఆపరేషన్ ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ కావాలని చెప్పేసి ఎవ్వరు అప్పట్లో సహాయం చేయలేదని చెప్పేసి వాళ్ళ బ్యానర్ పెట్టుకొని పాపం పేదవాళ్ళు రోడ్డు పక్కన కూర్చొని ఉండుంటే వాళ్ళని సెక్యూరిటీ గార్డ్స్కి ఉంటారు కదా గన్మెన్లు, వాళ్ళకి బండి ఆపి ఇక్కడ బండి ఆపండి అని వాళ్ళ ముందుకు ఆ ఫ్యామిలీ ముందుకు తీసుకొని పోయేసి బండి ఆపి బండిలో నుంచి దిగి మోకాళ్ళ మీద కూర్చున్నాడు ఆయన కింద వాళ్ళతో పాటే కూర్చొని ఏం జరిగిందని తెలుసుకున్న తర్వాత ఆ మ్యాటర్ వాళ్ళు చెప్పిన తర్వాత అప్పటికప్పుడే కలెక్టర్కి చెప్పి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ట్రీట్మెంట్ కోసం ఇప్పించారు.
అవును. ఉంటారు.
ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ఏం ఆపరేషన్, ఎంత పెద్ద కష్టం వచ్చిందో తెలియదు. అది కూడా మీరు చూసే ఉంటారు, ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇది జరిగి కూడా సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. అలాగా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. నిజంగా గ్రేట్ జాబ్ ఇది.
తర్వాత.